Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి మహాలక్ష్మి పథకం కింద ప్రతి ఒక్క మహిళకి 2500 రూపీస్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది కదా అండి. సో దాని గురించి అయితే నేను ఒక మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో ఈ స్కీమ్లో మనము ఎప్పటి నుంచి అమలు అవుతుంది, సో ఎవరు ఎలిజిబిలిటీ, ఎవరు ఎలిజిబిలిటీ కాదు, ప్రతి ఒక్క డీటెయిల్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎలాంటి వాళ్ళకి ఈ స్కీమ్ వస్తుందో అనేసి ఇప్పుడైతే చూసేద్దామండి. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఏ ఉన్నా కూడా నేను మీకు ఇన్ఫర్మేషన్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చూసుకున్నట్లయితే మనకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క మహిళకి 2500 రూపీస్ ఇస్తామని మేనిఫెస్టోలో అయితే పేర్కొనడం జరిగిందండి. సో హామీలను అయితే ఇచ్చారు, కాకపోతే ఒక్కొక్కటిగా అయితే అమలు చేసుకుంటూ వస్తున్నారండి. సో రీసెంట్గా ఏంటంటే మహాలక్ష్మి పథకం గురించి అయితే మనకు ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఎందుకంటే మనకు ఎలక్షన్ కోడ్ కూడా అమల్లో ఉన్న కారణంగా, సో లోక్సభ ఎన్నికలు కూడా ఇప్పుడు కంప్లీట్ అయిపోయినాయి, మళ్ళీ ఎలక్షన్ కోడ్ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది కాబట్టి సో ఇప్పుడు ఒక్కొక్కటి ఏవైతే స్కీమ్స్ పెండింగ్లో ఉండిపోయినాయో సో వాటి గురించి అయితే ఫోకస్ చేస్తున్నారు. సో ఈ మహాలక్ష్మి పథకం కింద కూడా మనకు ఒక మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ స్కీమ్కి ఏంటంటే ఇప్పుడు మనకి కొత్త గైడ్ లైన్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇందుట్లో మనకు ఎలాంటి వాళ్ళకు ఈ పెన్షన్ వస్తుంది, సో ఎలాంటి వాళ్ళకు రాదు అనేది అయితే చూసుకుందాము. సో ముందుగా ఈ పెన్షన్ రావాలి అనుకుంటే ఫస్ట్ వచ్చేసి మనకు వైట్ రేషన్ కార్డ్ అయితే ఉండాలి. సో రేషన్ కార్డ్ ఉన్న వాళ్ళకి ఈ స్కీమ్ అయితే వర్తిస్తుందండి. సో రేషన్ కార్డ్ ఉండాలి, ఆధార్ కార్డ్ ఉండాలి. సో ఏవైతే బ్యాంక్ డీటెయిల్స్ మనం ఇస్తున్నామో అది ప్రాపర్గా అప్ టు డేట్ అయ్యి ఈకేవైసీ కంప్లీట్ అయి ఉన్న బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఉండాల్సి వస్తుంది. White ration card, Aadhaar card అయితే కంపల్సరీ. అండ్ ఎలాంటి వాళ్ళకు ఈ స్కీమ్లో మనకి డబ్బులు అయితే వస్తాయి అని చూసుకున్నట్లయితే, ఇన్ కేస్ ఏదైనా మహిళకి మనకు 2500 రూపీస్ రావాలి అంటే ఆ ఫ్యామిలీలో ఎవరికైనా పెన్షన్ ఆల్రెడీ వస్తున్నట్లున్నా, ఎవరైనా వేరే ఇతర పెన్షన్ పొందుతూ ఉంటే అలాంటి వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళకైతే ఈ స్కీమ్ వర్తించదండి. సో ఎటువంటి పెన్షన్స్ పొందని వాళ్ళకే ఈ మహాలక్ష్మి పథకం అయితే వర్తిస్తుంది. సో వాళ్ళకి మాత్రమే ప్రతి నెల 2500 రూపీస్ అయితే వస్తాయండి. సో ఎలాంటి పెన్షన్స్ పొందొద్దు. అండ్ అలాగే వైట్ రేషన్ కార్డ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. సో ఇలాంటి వాళ్ళకైతే ఈ స్కీమ్ వర్తిస్తుంది. సో ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అని చూసుకున్నట్లయితే మనకు జూలై మంత్ నుంచి అయితే ఈ స్కీమ్ అయితే ప్రారంభం అవుతుందండి. సో ఇదొకింత మహిళలకైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో జూలై నుంచి అయితే దీన్ని అమలు చేయడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే ఎవరైతే బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చారో సో అవైతే ప్రాపర్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అవి ఈకేవైసీ ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. లేకపోతే మీకు అమౌంట్ రావడం అయితే ప్రాబ్లం అవుతుంది. మీ బ్యాంకుకి అయితే మెసేజ్ కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే రాదు. సో కంపల్సరీగా బ్యాంక్ డీటెయిల్స్ అయితే అప్డేట్ చేసుకోండి. So hope you understand this is a information. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. అండ్ ఎలాంటి స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కోసం కానివ్వండి, నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి, ఓకేనా? బాయ్ అండి, thank you once again.